Friends, ఈరోజు మన Karumuri Kitchenలో Phool Makhana Laddu ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు ఈ లడ్డూని ఎంతో టేస్టీగా ఉంటుంది, చాలా బలమైంది, హెల్దీ అయింది. చిన్నపిల్లల దగ్గర నుండి ముసలి వాళ్ళ దాకా కూడా నరాల బలానికి, ఎముకల పుష్టికి, కాల్షియం, ఐరన్ అన్నీ ఎంతో పుష్కలంగా ఉండే ఈ లడ్డూని ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. 100 వ్యాధులకి బలాన్ని ఇచ్చే ఈ లడ్డు ఎవరు ఇంత మటుకు తినుండ్రు. ఈ లడ్డు ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎండు కొబ్బరి, జీడిపప్పు, బాదం, పిస్తా, నల్ల నువ్వులు ఇవన్నీ నెయ్యితో చేసింది. పిల్లలకి ఎంతో హెల్తీగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు, ఎదుగుదల కూడా బాగుంటుంది. పెద్దవాళ్ళకి కూడా నరాల నొప్పులు, కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు ఉన్న వాళ్ళకి ఎంతో ఉపయోగపడిద్ది ఈ లడ్డు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఈ లడ్డు కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. కావలసిన పదార్థాలు: పూల్ మఖానా 4 కప్పులు, బెల్లం 1.5 కప్పు, ఎండు కొబ్బరి పౌడర్ 1 కప్పు, జీడిపప్పు 1 కప్పు, బాదం 1 కప్పు, పిస్తా చిన్న కప్పు, నువ్వులు నల్ల నువ్వులు 4 టీ స్పూన్లు, ఇలాచీలు ఒక 5-6, నెయ్యి 4 స్పూన్లు. ఇప్పుడు మనం కప్పుతో తీసుకున్న కప్పున్నర బెల్లానికి హాఫ్ కప్పు నీళ్లు పోసి ఈ విధంగా గిన్నెలో వేసి తీగపాకం వచ్చే వరకు కరిగించుకోవాలి. సిమ్లో పెట్టి కరిగించుకోవాలి, హైలో పెట్టుకున్న మంట మీడియంలో పెట్టి. ఇప్పుడు ఇంకో స్టవ్ మీద కళాయి పెట్టి 3 స్పూన్లు నెయ్యి వేసి ఆ నేతిలో ఈ బాదం పప్పులు, బాదం కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు, బాదం కొంచెం టైం పట్టిద్ది, జీడిపప్పు తొందరగా తొందరగా వేగిపోతుంది. ఒక 2 నిమిషాలు ఇవి వేయించుకోవాలి ఇలా నేతిలో. ఇప్పుడు దీనిలో జీడిపప్పు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి.
జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత పిస్తా పప్పు వేసుకోవాలి. ఇవన్నీ ఒక 2 నిమిషాలు ఈ మూడు బాగా నేతిలో ఫ్రై చేసుకొని ఒక 2-3 నిమిషాలు ప్లేట్లోకి తీసుకోవాలి. ఎక్కువ ఫ్రై అవనవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు అదే నేతిలో మకానా వేసి వేయించుకోవాలి. ఒక 3-4 నిమిషాలు వేయించుకుంటే ఇప్పుడు మెత్తగా ఉంటాయి. ఫ్రై అయితే బాగా క్రిస్పీగా వస్తాయి మిక్సీ పట్టుకోవటానికి. మనం తీసుకున్న పూల్ మఖానాని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే ఇట్లా క్రిస్పీగా వస్తాయి. ఆరబెట్టుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం తీసుకున్న ఎండు కొబ్బరి పౌడర్ వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోయింది. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న పూల మఖానా, ఎండు కొబ్బరి, జీడిపప్పు, బాదం, నువ్వులు, పిస్తా ఇవన్నీ వేయించుకొని బెల్లం పాకం చేసుకొని కరగబెట్టుకొని ఈ విధంగా బేషన్ వేసి కలుపుకొని అన్ని విధంగా లడ్డూల్లాగా చుట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే చుట్టుకోవాలి, ఆరిపోతే లడ్డూలు రావు. ఈ విధంగా అన్నీ చుట్టుకోవాలి. చుట్టడానికి రాకపోతే ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటే ఈజీగా వస్తాయి.
ఎంతో టేస్టీగా ఉంటుంది, చాలా బలమైంది, హెల్దీ అయింది. చిన్నపిల్లల దగ్గర నుండి ముసలి వాళ్ళ దాకా కూడా నరాల బలానికి, ఎముకల పుష్టికి, కాల్షియం, ఐరన్ అన్నీ ఎంతో పుష్కలంగా ఉండే ఈ లడ్డూని ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. 100 వ్యాధులకి బలాన్ని ఇచ్చే ఈ లడ్డు ఎవరు ఇంత మటుకు తినుండ్రు. ఈ లడ్డు ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎండు కొబ్బరి, జీడిపప్పు, బాదం, పిస్తా, నల్ల నువ్వులు ఇవన్నీ నెయ్యితో చేసింది. పిల్లలకి ఎంతో హెల్తీగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు, ఎదుగుదల కూడా బాగుంటుంది. పెద్దవాళ్ళకి కూడా నరాల నొప్పులు, కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు ఉన్న వాళ్ళకి ఎంతో ఉపయోగపడిద్ది ఈ లడ్డు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఈ లడ్డు కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి.